అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. ముందుగా ఈనాడు వార్తాపత్రికలో చూద్దాం. మెయిన్ బ్యానర్ వార్త అయితే సంస్మరణ సభ, రామోజీరావు గారి సంస్మరణ సభ జరగబోతుందండి. దాని గురించి చేశారు. ఇరవై ఏడో తారీఖు ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి వేదిక వచ్చేసరికి అనుమోలు గార్డెన్స్, కానూరు, విజయవాడ విజయవాడ దగ్గర ముఖ్యమంత్రి వచ్చేస ముఖ్యమంత్రి చీఫ్ గెస్ట్గా వస్తున్నారనమాట. ఎన్నికల ముందు పనులు చేయాలని ద్వారంపూడి ఒత్తిడి, బిల్లులు చెల్లించకుండా మోసగించారని గుత్తేదారుల ఆవేదన. ఎన్నికల ముందు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి ద్వారంపూడి వివరణ అదే ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగిందండి. విశాఖపట్నంలో అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభిస్తున్న హోంమంత్రి అనిత. చిత్రంలో తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivasarao, M L A Vishnukumar Raju, C P Ravishankar, incharge collector Mayur Ashok వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారండి. డ్రగ్స్కి దూరంగా ఉంటామని విజయవాడలో యువతతో ప్రతిజ్ఞ చేయిస్తున్న డీజీపీ ద్వారకా తిరుమలరావు యువతందరినీ సమావేశపరిచి ప్రతిజ్ఞ చేపిస్తున్నారంట. ఒక ర్యాలీలాగా నిర్వహించారండి విశాఖపట్నంలో, దాని గురించి చేశారు. గంజాయిని సమూలంగా నిర్మూలిస్తాం. వాస్తవ పరిస్థితులు మాట్లాడుకుంటే, వాస్తవాలు మాట్లాడుకుంటే మనలో మన మాట, గంజాయిని సమూలంగా నిర్మూలిస్తాం అనేది మాత్రం చేయలేరండి వాస్తవంగా నిజాలు మాట్లాడితే. బట్ కొన్ని చర్యలు అయితే తీసుకునే అవకాశం ఉంది కాబట్టి కొంత మరీ ఇంత విచ్చలవిడితనం అయితే ఇంతకుముందు ఆంధ్ర హైలైట్ అయింది కదా జగన్ ప్రభుత్వం, అంత దారుణ పరిస్థితులు అయితే ఉండవు అనుకుంటున్నాను నేను. స్పష్టం చేసిన హోంమంత్రి అనిత, హోంమంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి రాష్ట్రంలో గంజాయి, ఇతర డ్రగ్స్ను సమూలంగా నిర్మూలించడానికే పనిచేస్తున్నానని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేకత దినోత్సవం సందర్భంగా బుధవారం విశాఖపట్నంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న వారిలో మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని ప్రతిజ్ఞ చేయించారు. కొంత అవగాహన అయితే కల్పిస్తున్నారండి జనాల్లో, ఆ దిశగా అయితే అడుగులు వేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఇలాంటి కార్యక్రమాలకి దూరం అనమాట జనాలు, ఇలాంటి కార్యక్రమాలు చూడలేదు కూడా. వైజాగ్ వైజాగ్ స్టీల్ను సెయిల్లో విలీనం చేయండి, కేంద్ర మంత్రి కుమారస్వామికి భాజపా ఎంపీల వినతి. వైజాగ్ స్టీల్ విలీనం గురించి మాట్లాడుకున్నారనమాట. రెచ్చిపోతున్న వైకాపా మూకలు, తెదేపా వర్గీయులపై రాళ్లు ఇనపరాడ్లతో దాడి, పోలీసుల సమక్షంలోనే బరితెగింపు. గుంటూరు జిల్లా గారపాడులో ఘటన.
మరి గవర్నమెంట్ వైసీపీదా టీడీపీదా అర్థం కావట్లేదు కానండి, పోలీసులు మాత్రం గమ్మున ఉంటున్నారు. అంటే వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళకి అలవాటైనటువంటి విధానం ఇప్పుడు కూడా పాటిస్తున్నారు. ప్రభుత్వం మారింది, మన తీరు మారాలి అని ఆలోచించట్లా, ఇంకా వైకాపాకి గులాంగిరి చేస్తున్నాం అనుకుంటున్నారు కొంతమంది పోలీసులు. అలా ఉంది పరిస్థితి. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం గారపాడు ఎస్సీ కాలనీలో వైకాపా మూకలు రెచ్చిపోయారు, పేట్రేగిపోయారు. మంగళవారం అర్ధరాత్రి దాటాక సుమారు అరవై మంది యువకులు రాళ్ళు, కర్రలు, ఇనపరాడ్లతో ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. కనీసం ఇనపరాడ్లు కనిపించిన తెదేపా వర్గీయులకు విచక్షణారహితంగా కొట్టారు. ఈ ఘటనలో తెదేపాకు చెందిన పల్లపాటి వీరయ్య, పల్లపాటి రత్తయ్యతో పాటు మరో ఏడుగురు గాయ గాయాల పాలయ్యారు. ఇది పరిస్థితి. ఇళ్ల వద్దే పింఛన్ల పంపిణీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా అందజేత, అది ఆల్రెడీ తెలిసిందే. హెల్మెట్ వినియోగాన్ని తప్పనిసరి చేయండి, రాష్ట్ర ప్రభుత్వం పోలీసులకు హైకోర్టు ఆదేశం. ట్రాఫిక్ పోలీసులు, వాహన తనిఖీదారులు బాడీ కెమెరాలు ధరించాల్సిందే అని వెల్లడి. విజయవాడ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయానికి అవార్డు. ఓకే, నేటి వరకు యథాతథ స్థితిని పాటించండి. వైకాపా కార్యాలయాల కూల్చివేతపై ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. నిబంధనలకు విరుద్ధంగా నిర్మిస్తున్న వైకాపా కార్యాలయ భవనాల విషయంలో వివరణ ఇవ్వాలంటూ అధికారులు ఇచ్చిన నోటీసులను సవాలు చేస్తూ తొమ్మిది జిల్లాల వైకాపా అధ్యక్షులు బుధవారం హైకోర్టులో అత్యవసరంగా వ్యాజ్యాలు వేశారు. పూర్తి వివరాలు సమర్పించేందుకు సమయం కావాలని ప్రభుత్వం తరపు న్యాయవాది కెఎం కృష్ణారెడ్డి కోరడంతో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బి కృష్ణమోహన్ వివరణను గురువారం విచారణను గురువారానికి వాయిదా వేశారు. గురువారం వరకు కూల్చివేతల విషయంలో యథార్థ స్థితిని పాటించాలని, అంటే కూల్చివేయకూడదు అన్నట్లుగా అనమాట. అంటే గురువారం ఏదైతే మరలా ఆ వాదోపవాదాలు జరిగితే అప్పటి వరకు కోర్టు తీర్పు వచ్చేంత వరకు అయితే ఇక కూల్చే పని లేదండి ఇది. పిన్నెల్లి అరెస్ట్, ఈవీఎం ధ్వంసం, సిఐపై హత్యాయత్నం సహా మరో రెండు కేసుల్లో చర్యలు. అంతకుముందే ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేసిన హైకోర్టు బెయిల్ ఇస్తే దర్యాప్తుపై ప్రభావం చూపుతుందని వెల్లడి. పిన్నెల్లిని ఎట్టకేలకు అరెస్ట్ చేశారండి. వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు మరీ దారుణంగా విచ్చలవిడిగా ప్రవర్తించినటువంటి ఒక మూర్ఖుడిలాగా అనమాట, రాక్షసుడిలాగా పిన్నెల్లి అరెస్ట్ అయితే జరిగిందండి నిన్న. రిమాండ్ విధిస్తారా ఏంటి అనేది చూడాలి.
ఓం బిర్లాయే సభాపతి. పన్నెండు నిమిషాల్లోనే పూర్తయిన ప్రక్రియ, మూజువాని ఓటుతో నిర్ణయం. డివిజన్ కోరని ప్రతిపక్షాలు. సభాపతి ఎన్నికలు నలభై ఎనిమిదేళ్లలో ఇదే తొలిసారి. వాస్తవంగా ఈ ఎన్నికలు మీ దృష్టిలో సజావుగా సాగినాయి అంటారా? ఎందుకంటే మూజువాని పద్ధతి అంటే ఏంటంటే చేతులు లేపండి, మీకు పలాని వ్యక్తి ఓం బిర్లా మీకు అధ్యక్షుడిగా ఉండాలి అనుకుంటే చేతులు లేపండి అంటే చిన్నపిల్లల ఆటలాగా. యాక్చువల్గా ఏమో బ్యాలెట్ విధానంగా నిర్ నిర్వహిస్తే కాంగ్రెస్ తరపున నిలబడినటువంటి వ్యక్తికి ఓట్లు పడవచ్చేమో. ఇక్కడ మూజువాని పద్ధతి అనేదే ఒకవైపు విధానంగా ఉంది, ఇది కరెక్ట్ కాదు. రాజకీయ ప్రేరేపిత రౌడీ షీట్లు ఎత్తేయండి. రాష్ట్రంలో నేరాల శాతం సున్నాగా ఉండాలి. అధికారులు వేగంగా సమర్థంగా పనిచేయాలి. కుప్పంలో అధికారులతో నిర్వహించిన సమావేశంలో సీఎం చంద్రబాబు. చిత్తూరు వైకాపా ఐదేళ్ల పాలనలో తెదేపా నేతలపై ఇష్టారాజ్యంగా పెట్టిన రౌడీ షీట్లను ఎత్తే ఎత్తేయాలని పోలీసు అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశం ఇచ్చారు. మంచి పని చేశారు. నేడు రామోజీరావు సంస్మరణ సభ. ఓకే. ఇచ్చిన ఇరవై పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల పాస్ పుస్తకాలు వెనక్కి, రాజముద్రతో మళ్లీ పంపిణీ, పాత పద్ధతిలోనే డిజైన్, అధికారులతో చర్చించిన మంత్రి అనగాని సత్యప్రసాద్. మనకి పాత పద్ధతిలో పాస్ పుస్తకం ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా డిజైన్ అంటండి. ఇది ఒక మంచి అవకాశం, ఇది ఒక మంచి మంచి విషయం అన్నమాట. నిబంధనల ప్రకారం జగన్ ప్రతిపక్ష నేత కాలేరు. ఆ హోదా ఇచ్చేది ప్రజలు, పార్టీలు కాదు. శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్. అది తెలిసిందే కదా, కొన్ని ఆర్టికల్స్ ప్రకారం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కూడా ఉండదన్నమాట. అమరావతిలో పెట్టుబడులు పెట్టండి, కర్ణాటక వ్యాపారవేత్తకు చంద్రబాబు పిలుపు. మంచిది, అరుదైన అవకాశం ఇది. ఓం బిర్లాకు తెదేపా పార్లమెంటరీ పార్టీ నేత శ్రీకృష్ణదేవరాయల అభినందన అంట. మీ అందరికీ పార్లమెంటు ఓ విశ్వవిద్యాలయం. దేశం స్థితిగతులను ఇక్కడి నుంచి ఎంతో తెలుసుకోవచ్చు. తెదేపా ఎంపీలకు ప్రధాని మోదీ ఉద్బోధన ఉద్బోధ. రహదారులకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన బీసీ జనార్దన్ రెడ్డి. రహదారులను పునరుద్ధరిస్తున్నారండి, పర్లేదు, ఒక మంచి పాజిటివ్ వైబ్ అన్నమాట ఇది.
రెండు వేల తొంభై రెండు కోట్లలో మిగిల్చింది ఏడు కోట్లే. స్వచ్ఛాంధ్ర సంస్థలో భారీగా నిధులు మళ్లించిన వైకాపా ప్రభుత్వం ఐదేళ్లలో నిధుల వ్యయంపై సమగ్ర నివేదిక ఇవ్వాలి. సమీక్షలో అధికారులను ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. నిన్నైతే పూర్తిగా సమీక్షించారండి. ఈ స్వచ్ఛాంధ్ర సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థకి సంబంధించి ఈ ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో నిధులు ఏ విధంగా వాడారు, వాటిని ఎక్కడెక్కడికి మళ్లించారు, ఏ ఏ పనులకి ఉపయోగించారు అనే వాటి మీద పూర్తిగా సమీక్ష చేశారు. దానిపైన పూర్తి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. ఈ రెండు వేల తొంభై రెండు కోట్లు స్వచ్ఛాంధ్ర సంస్థ నిధులు ఏ అయితే ఉన్నాయో వాటిలో మిగిల్చింది ఏడు కోట్లేనంట. మిగిలినవన్నీ ఎటెటు తరలించారో తెలీదు. దానిపైన అధికారులు నివేదిక ఇవ్వాలన్నట్లుగా చెప్పారు నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యాలయంలో దురుసు ప్రవర్తన. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయంలో మంగళగిరి పట్టణ సీఐ సిఐ శ్రీనివాసరావు మంగళవారం హడావుడి చేశారు. పవన్ కళ్యాణ్ కార్యాలయం లోపల ఉన్న సమయంలో అనుమతి లేకుండా వెళ్లేందుకు సిఐ ప్రయత్నించారు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష చేపట్టేందుకు పూజలు నిర్వహిస్తున్నారు. కాసేపు ఆగాలని భద్రతా సిబ్బంది సిఐకి సూచించారు. సిఐ వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ లోపలికి వెళ్లారు. బూట్లతోనే లోపలికి వెళ్ళ వెళ్ళవద్దని సిబ్బంది కోరినా పట్టించుకోలేదు. సిఐ దురుసు ప్రవర్తనకు ఉప ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బంది పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేశారు. దీంతో బుధవారం సిఐ శ్రీనివాసరావుపై అధికారులు బదిలీ వేటు వేశారు. ఆయన స్థానంలో త్రిపురాంతకం నుంచి సిఐ వినోద్ కుమార్ను నియమిస్తూ గుంటూరు రేంజ్ ఐజీ సత్యశ్రేష్ఠ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆదేశాలు జారీ చేశారు. మరి ఆయన ఎందుకు అలా చేశారు ఏంటో కానీ వివరాలు అయితే పూర్తిగా రాలేదండి. నిన్న సిఐ దురుసు ప్రవర్తన చాలా మటుకి సోషల్ మీడియాస్లో కూడా హల్చల్ జరుగుతుంది. అది ఆయన ఎందుకు చేశారు అనేది తెలియదు. తెలుగు జాతి కీర్తి శిఖరం రామోజీరావు. సరే, ఇక నెక్స్ట్ ఈనాడులో అయిపోయినాయి. సాక్షి వార్తాపత్రికలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. సచివాలయాలతో సమున్నత సేవలు సమున్నత సేవలు పాలనలో వైఎస్ జగన్ వినూత్న ఒరవడిపై నీతి ఆయోగ్, ప్రపంచ బ్యాంక్ సదస్సుల్లో నిపుణుల ప్రశంసలు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెచ్చిన వ్యవస్థ ఓ అద్భుతం. పాలనా వికేంద్రీకరణలో భాగంగా విప్లవాత్మక వ్యవస్థ ఏర్పాటు, సంక్షేమ ప్రయోజనాలతో పాటు పౌరుల అవసరాలన్నీ తీర్చారు. గ్రామ స్థాయిలోనే సమస్యల పరిష్కారం, ప్రతి గ్రామంలోనూ పౌరులందరికీ చేరువైన వ్యవస్థ. Indian School of Business professor Anil Sarkar ప్రశంసలు. గ్రామ వార్డు సచివాలయాలతో ఎన్డీజీ లక్ష్యాల సాధన. డప్పు కొట్టుకోవటమే సరిపోతుంది వీళ్ళకి.
స్పీకర్గా ఓం బిర్లా ఓకే. పిన్నెల్లి అరెస్ట్. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేసిన హైకోర్టు, వెంటనే ఆయన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఓకే తెలుసు. క్వారీలపై కూటమి నేతల జులుం. రాష్ట్ర వ్యాప్తంగా క్వారీల్లో స్తంభించిన తవ్వకాలు. తమ లెక్క తేల్చాకే క్వారీయింగ్ చేయాలని ఎమ్మెల్యేలు హుకుం. దీంతో పదిహేను రోజులుగా ప్రభుత్వానికి మైనింగ్ రాయల్టీ బంద్. తవ్వకాలు లేకపోవడంతో ఇబ్బందుల్లో రవాణా పరిశ్రమ. ముడి సరుకులు లేత ముడి సరుకులు లేక పలు పరిశ్రమలకు ఆటంకాలు. మరోవైపు పలు చోట్ల యథేచ్ఛగా టీడీపీ అక్రమ మైనింగ్. రకరకాలు చెప్పుకుంటారు. ఎంపీ గారి బస్సులా అయితే ఓకే. నిబంధనలకు విరుద్ధంగా ఓ విద్యా సంస్థ బస్సుల రిజిస్ట్రేషన్లు. కేంద్ర చట్టం బేఖాతరు, భద్రతా ప్రమాణాలు గాలికి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇది చిత్రం. అక్కసు మొత్తం వెలగక్కేస్తారండి వీళ్ళు మాత్రం. అక్కడ జరిగినా జరగకపోయినా ఒక ప్రచారం అయితే. పాలనలో నా మార్క్ కనిపించాలి. పేదరిక నిర్మూలన కుప్పం నుండే శ్రీకారం. ఓకే పర్లేదు, ఆయన చెప్పింది చెప్పారు, మార్చకుండా. హెల్మెట్ ధరించకపోతే ఉపేక్షించొద్దు. వాహనదార వాహన చట్ట నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ట్రాఫిక్ పోలీసులు బాడీ బాడీ ఓర్న్ కెమెరాలు ధరించాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు ధర్మాసనం. మంచిది, ఇది ఒక మంచి విషయం. కాకరేకన ఎమర్జెన్సీ తీర్మానం. ఓకే, ఇవండి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో కూడా రామోజీరావు గారి సంస్మరణ సభ గురించి రాశారు, బట్ సాక్షిలో రాయరు, అది అనుకున్నదే. పద్దెనిమిది వందల అరవై ఒక్క కోట్లు అవుట్. విలువల గల నేత విశ్వసనీయ విశ్వసనీయ మేత. అబ్బా, ఎన్నికల ఏడాదిలో అవుట్సోర్సింగ్ వ్యయం రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదితో పోలిస్తే మూడు రెట్ల కంటే ఎక్కువ. డిజిటల్ కార్పొరేషన్ పేరుతో జగన్ భారీ మాయ. వైసీపీ సోషల్ మీడియా ఖర్చు ఇందులోనే. ఐప్యాక్ దోచిపెట్టింది ప్రజాధనమే. పేటీఎం పేటీఎం బ్యాచ్కు పంపిణీ ఖజానా నుంచే. పింఛన్ పెంపు ఉత్తర్వులు జారీ చేశారండి, దాని గురించి రాశారు. ఒకటిన సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేస్తారు. రెండు రోజుల్లో పూర్తికి ఆదేశాలు. రెండు రోజుల్లో పూర్తి చేయాలని చెప్పారంట. ఎట్టకేలకు పిన్నెల్లి అరెస్ట్, స్పీకర్ ఓం బిర్లా, ఇదంతా మనం చూసిందే. మనమంతా ఒక్కటే. ఓకే, అక్రమ తవ్వకాలు నిజమే, అక్రమ తవ్వకాలు నిజమే అంటండి. ఇసుకపై సుప్రీం ఆదేశాలు బేఖాతరు. నదులను తోడేసిన ప్రతిమా ఇన్ఫ్రా. ఓకే, అక్రమ తవ్వకాల గురించి ఓకే అనుకున్నారు.
ఇవండి శిరస్త్రాణం తప్పనిసరి, ఇవన్నీ కూడా కోర్టు ఆదేశాలు. ఇవి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.